పుష్ప టూ సాంగ్ లైవ్లో వింటూ సంచలనమైన వ్యాఖ్యలు చేసిన ఎస్ఎస్ రాజమౌళి గారు. ఎస్ఎస్ రాజమౌళి గారి గురించి ఎంత చెప్పినా ఏం చెప్పినా అది మాత్రం చాలా చాలా తక్కువగానే అవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే రాజమౌళి గారికి ఐకాన్ స్టార్ Allu Arjun అంటే చాలా చాలా ఇష్టం. అందుకోసమని Allu Arjun యొక్క ప్రతి మూవీని ఆయన వీక్షిస్తూ ఉంటారు. అది మాత్రమే కాకుండా ఎంతగానో మర్యాదపూర్వకంగా ఇద్దరు హత్తుకుంటూ ఉంటారు. ఇంత అద్భుతమైన కోఆర్డినేషన్ వీరిద్దరిలో ఉందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే పుష్ప టూ మూవీ నుంచి ఎంతో అద్భుతంగా సాంగ్ రిలీజ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. అయితే ఈ సాంగ్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు వెంటనే ఈ సాంగ్ని లైవ్లో వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా చేశారట. మరి ఆయన మాట్లాడుతూ ఐకాన్ స్టార్ Allu Arjun గారు పుష్ప వన్ మూవీతో జాతీయ ఉత్తమ నటుడిగా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు. అలాగే ఇప్పుడు అంతకు మించి పేరు ప్రఖ్యాతలు ఈ యొక్క పుష్ప టూ మూవీ ద్వారా సంపాదించుకుంటున్నారని నాకు ఈ యొక్క లిరికల్ సాంగ్ని వింటేనే అర్థమైపోయింది. ఓవరాల్గా ఈ సాంగ్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. పుష్ప పుష్ప అంటూ సాగే లిరికల్ కానీ అలాగే దేవిశ్రీ ప్రసాద్ యొక్క అద్భుతమైన బాండ్ కానీ అన్నీ కూడా నాకు చాలా ఆకట్టుకున్నాయంటూ ఈ సినిమా మాత్రం హిస్టరీలోనే ఇలా మిగిలిపోతుంది అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారు కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి రాజమౌళి గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.